First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. గురుగారు, ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చే ఉగాది చూసుకుంటే షష్ఠగ్రహ కూటమి వస్తుంది ఒక ప్రాబ్లం అయితే, ఇంకోటి సూర్యగ్రహణం వస్తుంది, ఆ రోజు అమావాస్య కూడా ఉంది.
అవునమ్మా. యా,
తదుపరి మనం ఉగాది కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. అఫ్ కోర్స్ గ్రహణం ఇక్కడ లేకపోయినా మన ప్రవాసాంధ్రుల కోసం మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది కాబట్టి, సో ముఖ్యంగా ఇల్లు అది దేవుడు గది అది ఇక్కడ మనకి ఉగాది రోజున మనం ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి?
అవును అవును
ఎందుకంటే శనివారం అమావాస్య వచ్చేస్తుంది, శుక్రవారం చిత్రపటాలు పసుపు కుంకుమ కడగొద్దు అనే నియమాలు కొందరు కొందరికి ఉంటది.
అవునమ్మా.
కొందరు కొందరు ఖచ్చితంగా అమావాస్య రోజే దేవుడు చిత్రపటాలు అవి క్లీన్ చేసుకుంటూ ఉంటారు.
అవును
కొంతమంది అసలు అమావాస్య రోజు ముట్టుకొని కూడా ముట్టుకోరు.
అవునమ్మా.
సో ఈ క్లారిటీ మనం ఈ వీడియో ద్వారా ఇద్దాం గురుగారు, ఏది ఎప్పుడు చేయాలి అని.
షూర్ షూర్ అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు ఆ రోజు కుదరకపోతే దానికంటే ముందు రోజు కూడా చేసుకోవచ్చు, బుధవారం కూడా చేసుకోవచ్చు, గురువారం గురువారం కూడా చేసుకోవచ్చు, తప్పేమీ కాదు.
ఓకే,
ఇంకోటి, గ్రహణం వచ్చి పోయిన తర్వాత క్లీన్ చేసుకోవడం ఇంకా బెస్ట్.
అది ఎలాగో ఎప్పుడు చేస్తాం ఖచ్చితంగా కాబట్టి.
చేస్తాం చేస్తాం అది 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 ఇంకా బెస్ట్ నన్ను అడిగితే. అలాగే ఇంకొకటి ఏంటంటే గ్రహణం మనకు లేదు మొట్టమొదటిగా. ఇక్కడ మనకి ఇండియాలో గ్రహణం అనేటువంటిది లేదు. ఎందుకంటే ఆ తిథి మారిపోతున్నప్పుడు పాక్షికంగా ఉంటుంది, అంటే చాలా మైన్యూట్గా, అది దాని ప్రభావం కూడా ఇక్కడ ఉండదు.
ఓకే.
కాకపోతే బయట కంట్రీస్లో, యూరోప్ కంట్రీ, మన అమెరికా కంట్రీస్లో ఉంది చెప్పాలంటే. అయితే మరి ఆ కంట్రీస్లో ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళకి ప్రభావం ఉంటుంది, లేదా ఆ గ్రహణ సమయంలో అక్కడి నుంచి ఇండియాకు వచ్చామండి అన్నప్పుడు ప్రభావం ఉండదు. మళ్ళీ రెండవది ఏంటంటే గ్రహణం అనేటువంటిది ఒక వరము అని చెప్తుంది శాస్త్రం. భయపెట్టడానికో భయపడడానికో గ్రహణం కాదు.
ఓకే.
నీకున్నటువంటి దైవశక్తిని పెంచుకోవడానికి ఉన్నటువంటి రోజు గ్రహణం. ఎంత శక్తి, దైవశక్తి ఎంత పెంచుకోవాలనుకుంటే మీరు గ్రహణం రోజు ఆ మంత్రం ఏదైనా సరే నమశివాయ అనుకోవచ్చు, నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః, లేదా లలితసహస్రనామాలు ఏదైనా నామం, లేదా మీరు గురువుల నుంచి పొందినటువంటిది ఏదైనా ఒక బీజాక్షర మంత్రంతో చేస్తే, ఇంతకాలం మీరు చేసి ఉంటారు కదా లైఫ్లో, ఒక ఐదేళ్ళ నుంచి పదేళ్ళ నుంచి ఒక మంత్రం చేస్తున్నారు, కొన్ని లక్షలు చేసేసి ఉంటారు. అన్ని లక్షలు చేసినటువంటి ఫలితం వస్తుంది.
ఓ
ఏమంటే దీనివల్ల ఏమిటండి సరే అని అనుకోవచ్చు.
ఉపయోగం.
మీకు కొన్ని సిద్ధులు వస్తాయి గ్రహణంలో చేసినప్పుడు మంత్రం వల్ల.
ఫర్ ఎగ్జాంపుల్
ఏమిటంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, మనం ఒక్కోసారి చూడండి, మనం కొన్ని కొన్ని చూస్తుంటాం, ఎప్పుడు అనుకున్నాను నీ గురించి ఫోన్ వచ్చిందంటాం, టెలిపతి అంటాం దాన్ని మనం. ఇలా జరిగితే బాగుంది అనుకున్నానండి, మా అబ్బాయి తీసుకొచ్చి ఇచ్చాడు భలే నాకు అది అంటే తలుచుకున్నది అవుతే అబ్బా మనసులో అనుకున్నది అయింది, హ్యాపీ కదా.
మరే ఆనందం కదా గురుగారు.
మనం ఒక వ్యక్తికి చెప్పి తేవట్లేదని బాధపడడం చాలా జరుగుతుంటాయి లైఫ్లో. కానీ మనసులో ఇలా జరిగితే బాగున్ను, ఇక్కడ ఒక ల్యాండ్ కొంటే బాగున్ను, ఈ మేనిఫెస్టేషన్ పవర్ అనేటువంటిది మీరు ఎంత మంత్ర సాధన చేస్తే అంత కలుగుతుంది.
మేనిఫెస్టేషన్ లాగా.
ఎందుకు అంటే ఒక అమ్మవారు ఉన్నారు. ఆ అమ్మవారికి అష్టదిక్పాలకులు, అష్టభైరవులు, మాతృకలు వీళ్ళందరూ ఉంటారు, పరివార దేవతలు ఉంటారు. ఈ పరివార దేవతలు ఏం చేస్తారంటే మనం ఎంత భక్తి శ్రద్ధలతో, అది శివుణ్ణి కావచ్చు, విష్ణువుని కావచ్చు, అమ్మవారిని కావచ్చు, ఎవరినైనా కావచ్చు, ఎంత భక్తి శ్రద్ధలతో మనం పూజిస్తుంటామో ఈ పరివార దేవతలందరూ కూడా మనకి మన సంకల్పాన్ని నెరవేర్చే పని మీద ఉంటుంటారు. అందులో ప్రత్యేకంగా గ్రహణం రోజు చేసే మంత్రం ఇక్కడ లేకపోయినా మీరు ఆ సమయంలో చేయొచ్చు. రెండు గంటల ఇరవై నిమిషాల నుంచి నాలుగు గంటల పదిహేడు నిమిషాల మధ్యలో ఉంది సూర్యగ్రహణం. ఆ రోజు ఇక్కడ ఉంది ఆ సమయం, మీరు చేసుకోవచ్చు.
ఇక్కడ అక్కడ గురుగారు ఆ సమయం ఓకే
ఆ టైంలో చక్కగా స్నానం చేసుకుని గ్రహణం చేసి మంత్రం చేసుకొని బయటికి రావచ్చు. కానీ చాలామంది ఈ గ్రహణం సహజంగా మనకి శాస్త్రంలో ఉన్నటువంటిది ఏంటంటే ఇక్కడ ప్రభావం లేదు కాబట్టి ఆ టైంలో ఫుడ్ తిన్నా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఎక్కడైతే ప్రభావం ఉంటుందో దానికి ఒక నాలుగు గంటల ముందే భోజనం చేసేసేయాలి. చిన్నపిల్లలకి, రోగగ్రస్తులకి, ముసలి వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళు పాపం వాళ్ళకి అవసరం కాబట్టి.
అవసరం కాబట్టి
అయితే ఇక్కడ చాలామంది ఏం చేస్తుంటారంటే, ఏమండి మేము గ్రహణం రోజు మేము ఒక సదస్సు పెడుతున్నాం, ఆ రోజు ఇగోండి పలానా బిర్యానీ తిన్నా ఏం అవ్వలేదు అంటారు. నేను ఒకటే చెప్తా, సిగరెట్ పెట్టే మీద క్యాన్సర్ కాజెస్ అని ఉంది, కానీ ఒక సిగరెట్ తాగిపిచ్చి ఏమీ కాలేదని మీరు టెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది?
మరి <laughs> అంతే కదా గురుగారు,
కాబట్టి ఏంటంటే లాంగ్ టర్మ్లో కొన్ని సంవత్సరాల పాటు మీరు ఒక సిగరెట్ పెట్టి, అంటే కొన్ని సిగరెట్లు తాగుతూ ఉంటే
ఒక్కరోజుకి ఎఫెక్ట్ కాదు కదా.
ఒక రోజుకి ఎలా ఎఫెక్ట్ కాదో గ్రహణం కూడా ఒకసారి తిన్నప్పుడు ఎఫెక్ట్ అవ్వదు. లైఫ్ టైంలో అంటే సంవత్సరాలు నాలుగు గ్రహణాలు వస్తాయి మనకి. సంవత్సరానికి నాలుగు అనుకుంటే ఒక వ్యక్తి ఒక ఎనభై ఏళ్ళు బ్రతికాడు అనుకుందాం, నూరు నూట ఇరవై సంవత్సరాలు బ్రతికే వ్యక్తి కూడా ఉంటాడు. ఒక ఎనభై ఏళ్ళు బ్రతికాడు, సంవత్సరానికి నాలుగు అంటే ఎయిట్ ఫోర్ జా థర్టీ టూ, మూడు వందల ఇరవై గ్రహణాలు. మూడు వందల ఇరవై గ్రహణాల్లో ఈయన కనుక ఇది చేస్తే ఈయనకి డ్యామేజ్ కంటే కూడా తర్వాత వచ్చే ఫ్యూచర్లో ఈ జీన్స్ జెనెటికల్గా ప్రాబ్లం వస్తుంది.
జీన్స్ జెనె జెనెటిక్ ప్రాబ్లం వచ్చేస్తుంది,
తర్వాత తర్వాత పుట్టే పిల్లలు ఎలా అంటే ఎవరి మాట వినకపోవడం, ధర్మాధర్మాల యొక్క ఆ అవయవాల లోపంతో పుట్టడం, ధర్మాధర్మాల పట్ల అవగాహన లేకపోవడం, మొండిగా ఉండడం, మీ మాట విననట్టు తయారవడం, అలా తయారవుతారు.
అవయవాల లోపాలతో పుట్టడం,
అందుకే మహర్షులు మనకి అయ్యా ఈ సమయంలో నువ్వు నీకు ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీస్ నిన్ను పట్టుకోకుండా నువ్వు ఒక మంత్రం చేసుకో. ఈ మంత్రం చేయడం వల్ల నామస్మరణ అయినా చేసుకోవచ్చు, శ్రీమాత్రే నమః అనుకోవచ్చు, ఓం నమో నారాయణాయ అని చక్కగా కూర్చొని చేసుకోండి, నమశివాయ అనుకోండి.
అట్లీస్ట్
అద్భుతమైన మంత్రాలు ఇవన్నీ కూడా. అది చేశారు అంటే ఇంక తిరిగి ఉండదు మీకు.
మరి రైట్.
అది
సో అమావాస్య రోజు మనం అసలు చిత్రపటాలు క్లీన్ చేయొచ్చా చేయకూడదా గురుగారు? ఇప్పుడు గ్రహణం
ఒకటేనమ్మా, ఇలాంటి ఎమర్జెన్సీస్ వచ్చినప్పుడు చేసుకోవచ్చు, తప్పేం కాదు.
Okay.
Emergency next day Ugadi రోజు క్లీన్గా ఉండాలి, చేసుకోవచ్చు, తప్పేం కదా. లేదు గురువారం చేసేసుకోండి, తప్పేం లేదు. కానీ
ఇల్లు క్లీనింగ్ గురుగారు వాస్తు ప్రకారం చూసినా కూడా శుక్రవారం అమావాస్య రోజు మంగళవారాలు చేయకూడదు అంటారు కదా ఇన్ జనరల్ గా.
చెయ్యరు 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 కానీ మనకి సోమవారం కానీ గురువారం కానీ బుధవారం కానీ చేసుకోవచ్చుగా. గురువారం మనకు ఆప్షన్ ఉందిగా, చేసుకోవచ్చు, గురువారం చేసుకోవచ్చు హ్యాపీగా.
సో ముందే ప్రీ ప్లాన్డ్ గా ఉండి కొంతమంది మెంటాలిటీ మనస్తత్వం కూడా లేకపోతే ఆ ఇంటి నియమాలు కూడా ఆధారపడి ఉంటది కదా గురుగారు, దానివల్ల కూడా అది
అవునమ్మా, వాళ్ళ కర్మ బట్టి కూడా వాళ్ళ ఆలోచనలు ఉంటాయి ఒక్కోసారి, <laughs> మనం ఏం చేయలేము దాన్ని.
మరి ఎస్ అంటే ఇప్పుడు మనం అనుకుంటున్నాం అమావాస్య అని, కానీ చెన్నై అటువైపు చూసుకుంటే వాళ్ళకి బాగా కలిసి వచ్చేది
అమావాస్యే వాళ్ళు ప్రధానంగా తీసుకుంటారు అమావాస్యని.
తీసుకుంటారు.
అంటే వాళ్ళు ఏంటంటే చంద్రుడు వృద్ధి చెందుతున్నాడు కదా, అలా మాకు కూడా వృద్ధి చెందుతాము. కానీ నేనేం చెప్తానంటే ఇవన్నీ కాదు, మీ జాతకంలో మంచి యోగం ఉంటే మీరు ఏం చేస్తున్నా కలిసి వస్తుంది. మీరు ఈ జాతకంలో యోగం సరిగా లేకపోతే అన్ని వెతుక్కోవాల్సి వస్తుంది.
మరి
<laughs> అది
సో ప్రవాసాంధ్రుల కోసం ఇప్పుడు గ్రహణానికి సంబంధించి because షష్టగ్రహ కూటమి కూడా ఉంది కాబట్టి ఆ ఎఫెక్ట్స్ కూడా చాలా పాజిటివ్గా నెగిటివ్గా చెప్తున్నాం కాబట్టి వాళ్ళ కోసం ఒకసారి అలర్ట్ మెసేజ్గా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే ఏం చెప్తారు గురుగారు?
యా యా అంటే ఒకటేనమ్మా, బయట దేశాల్లో ఉండేవారికి ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది, ఇక్కడ ఉండే వాళ్ళకు ఉండదు.
ఉంటుంది అక్కడ వాళ్ళ కోసమే.
అక్కడుండే రాసులు వారే కొన్ని పాటించాలి. అంటే ఎక్కడ మనకి మీనరాశిలో గ్రహణం పడుతుంది, సో మీన రాశి వారు, దానికంటే ముందు రాశి రెండు అటు ఇటు రాశులు ఉంటాయి.
ఓకే.
ఏంటివి? కుంభము, మేషము, వీళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కర్కాటకము, వృశ్చికము, కోన రాసులు అక్కడి నుంచి. అంటే ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి?
ఉండాలి.
మేషరాశి వారు ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో నలభై రోజుల పాటు గ్రహణం నుంచి, మీన రాశి వారు వాళ్ళ ఆరోగ్య విషయంలో, కుంభరాశి వాళ్ళు ఫైనాన్షియల్స్ విషయాల్లో, ఈ కర్కాటక రాశి వాళ్ళు ఫార్టీ డేస్ కొంచెం బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, లాంగ్ జర్నీ చేసే విషయాల్లో.
ఓకే ఓకే ఓకే
మనకి చూడండి, గ్రహణం పట్టినప్పుడు మనకి గర్భవతులు జాగ్రత్తగా ఉండాలంటారు. ఎవరు ఉండాలి అంటే లగ్నం నుంచి పంచమ స్థానంలో ఎవరికి పడుతుంది అంటే వృశ్చికం వారికి పడుతుంది. వృశ్చిక రాశి వాళ్ళు ప్రత్యేకంగా జాగ్రత్త తీసుకోవాలి, ఎందుకంటే పంచమ స్థానం అనేది సంతాన స్థానం, వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
మిగతా మిగతా రాశుల వారికి మంచిదే గ్రహణం, అందరికీ మంచిదే జపం చేసుకుంటే.
మరి
వృషభం లాభంలో గ్రహణం మంచిదే, అన్ని రకాల లాభాలు. మిథునం వారికి దశమంలో గ్రహణం అంటే ఏమిటి? వాళ్ళకి ఉద్యోగ అభివృద్ధులు కలుగుతాయి. కర్కాటకం సింహం వారికి అష్టమ గ్రహణం మంచిదే, అష్టమ స్థానం, షష్టమ స్థానం, పదకొండవ స్థానం, పదవ స్థానం మంచిదే. అదేవిధంగా ఈ కన్యారాశి వారు మాత్రం సప్తమంలో గ్రహణం పడుతుంది. అందుకు గ్రహణం రోజు నలభై రోజుల పాటు విదేశాల్లో ఉండేవారు పార్ట్నర్షిప్స్ విషయంలోని, అదేవిధంగా మనకి వివాహ నిర్ణయాల విషయాల్లోని జాగ్రత్తగా ఉండాలి. తులారాశి వారికి మంచిది. ఆరోగ్య స్థానంలో గ్రహణం పట్టినప్పుడు కోర్టు కేసుల్లో గెలుస్తారు, స్పోర్ట్స్లో రాణిస్తారు, కాంపిటీషన్లో రాణిస్తారు.
ఇక ధనస్సు వారికి నాలుగులో గ్రహణం, కొంచెం ఏదైనా గృహాలు అవి కొనుగోలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మకరం వారికి మూడులో గ్రహణం మంచిదే, వీరు చేసేటువంటి సాహసోపేతమైనటువంటి పనులు ఏవైతే ఉంటాయో చక్కగా కలిసి వస్తాయి.
కలిసి వస్తాయి. రైట్. సో నేను అడిగిన ప్రశ్నకి చిత్రపటాల విషయానికి ముందే ఏ రోజు మంచి రోజు వస్తుందో లేదో ముందే గ్రహించుకొని ఆ రోజు ఏ అనుమానం లేకుండా క్లీన్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే
గురువారము మీకు గ్రహణం అయిపోయే కూడా చేసుకోవచ్చు, మనకు ఆ రోజు వారంతో పట్టింపు ఉండదు.
వాళ్ళు అక్కడ వాళ్ళు
ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు శుక్రవారం వచ్చింది కదండి అనుకుంటే కాదు, గ్రహణం అయిందంతే క్లీన్ చేసుకోవాల్సిందే తప్పదు.
కాదు, ఇప్పుడు క్లీన్ చేసుకోవాల్సిందే తప్పనిసరి.
అట్లా అవి కొన్ని కొన్నిటికి మీరు శుక్రవారాలు అవి వారాలు చూడాల్సిన పని లేదు.
అది ఎవరైనా సరే, ఇక్కడ వాళ్ళైనా అక్కడ వాళ్ళైనా.
Exactly exactly.
Right, thank you so much గురుగారు. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.